హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బ్యాక్ పార్ట్ చూపించాను కదండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను చూడండి. కింద ఎగుడు దిగుడు లేకుండా సమానంగా కట్ చేసుకోవాలి. కస్టమర్ వచ్చేసి 7 వరకు పెట్టమన్నారండి హ్యాండ్స్ పొడవు. నేను 7 పెడుతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఇలా 7 పెట్టేసేద్దాం. అసలు కొంచెం పై ఖర్చు, కింద ఖర్చు, పైన ఖర్చు అండి. 2 ఇంచులకు ఒక మార్కు, 1.5కు ఒక మార్కు. డౌన్ వచ్చేసి 3 ఇంచులండి హ్యాండ్ డౌను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూడండి మనం ఎంత 30లో నాలుగో భాగం 7.5 అని చెప్పా కదా, 7.5కి ఒక మార్కింగ్ ఇచ్చుకోవాలి. చేయి లూజ్ వచ్చేసి 5.5 అండి, గీత గీసుకోవాలి. ఈ 1.5కి ఎక్కడైతే మార్క్ మనం చేసామో ఇక్కడ నుంచి దీంట్లో కలిపేసేయాలి ఫ్రెండ్స్. కలిపేసి కొంచెం డౌన్ తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముడతలు రావు. ఇలా తీద్దాం. ఇవి వచ్చేసి ఇట్లా అండి, ఖర్చు కోసం అంతే 1.5 ఇంచు హ్యాండ్స్ కటింగ్ అండి. ఇక్కడ రెండు ఓపెన్ చేయాలి. ఖర్చు తీసేసాను. ఇక్కడికి లోతు తీస్తున్నానండి. ఎక్కడికైతే మనం ఘాటు పెట్టామో అక్కడ నుంచి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకుని సరిపోతుంది. పైన చివరి వరకు కలపాల్సిన అవసరం, ఇట్లా కలిపేసేయండి సరిపోతుంది. అయిపోయిందండి, హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నేను ఈజీగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మనం ఏదైతే బ్యాక్ పార్ట్ కట్ చేసామో ఇందాక చూపించాను కదండి, సేమ్ అదే బ్యాక్ పార్ట్ ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందో అలా కట్ మార్కింగ్ వేసుకోండి. ఎలా ఉందో అలాగా మార్కింగ్ వేసుకోండి. మొదటిసారిగా నా వీడియోస్ని చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. కామెంట్ చేయండి ఎలా ఉందనేది. చేస్తే నేను ఇంకొంచెం మంచిగా తీయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇలా ఎక్కడైతే మార్కింగ్ ఉందో అలా మార్కింగ్ కొట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎలా ఉంది అలాగా మొత్తం మార్కింగ్ కొట్టేసుకోండి. ఇక్కడ అసలు దగ్గర ఇట్లా మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు తీసేస్తున్నాను దీన్ని. చూడండి, ఇక్కడ మనము బ్యాక్ పార్ట్లో డాట్స్కి అసలు మార్కింగ్ ఇచ్చాం కదా, ఇది ఆర్మ్ రౌండ్కి ఎలా అయితే ఉందో అలాగ నేను ఎల్ షేప్ కొట్టేసాను కదా మార్కింగ్, ఈ మార్కింగ్ ఇలాగా. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ స్కేల్ తీసుకొని చూడండి ఫ్రెండ్స్, దీనికి ఎలా ఉంది బ్యాక్ పార్ట్కి ఎలాగైతే మనం కొట్టేసామో అలాగా ఆర్మ్ రౌండ్కి కొట్టాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం ఒక పావు ఇంచి లోతు తీసుకోవాలి ఫ్రెండ్స్, ఇలా లోతు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ పైన షోల్డర్ మీద ఖర్చుకో గీత ఇలా కొట్టుకోవాలి. తర్వాత కింద నేను గీత కొట్టడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఒక గుర్తు కోసం అంతే. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా. ఇక్కడ నుంచి 2 ఇంచులు నేను తగ్గిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ 2 ఇంచుల వరకు నేను తగ్గిస్తున్నాను, ఇటు కూడా 2 ఇంచుల వరకు తగ్గిస్తున్నాను ఇలాగా. డౌన్ వచ్చేసి 6 పెడుతున్నాను. ఫ్రంట్ పార్ట్ నెక్ ఉండి 3. కస్టమర్ 2 జాకెట్లు ఇచ్చారండి. ఒకటి లైనింగ్ ఇచ్చారు, ఒకటేమో నార్మల్ జాకెట్ ఇచ్చారు. రెండు ఒకటే మెజర్మెంటు. ఏం లేదు, కాకపోతే ఏంటంటే వాళ్ళు నార్మల్ జాకెట్కి నార్మల్ వేసి కుట్టండి, లైనింగ్ లైనింగ్ ఏమన్నారు. మెజర్మెంట్ అయితే రెండు ఒకటే ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ అండి, ఇక్కడ చూడండి ఖర్చు వదిలిపెట్టేయాలి. ఇక్కడ ఖర్చు వదిలిపెట్టి ఖర్చుకి ఇలా చూసుకోండి చూసారా, పైపింగ్ వేయాలి దీనికి. కాబట్టి ఇప్పుడు ఇది కొంచెం ఎక్కువ అయింది మేడం.
6 సరిపోతుందండి మన మెథడ్లో అయితే 6 సరిపోతుంది. ఫ్రంట్ నెక్ ఏం భుజాలు అట్లా ఏం జారవు. చూడండి ఇక్కడ నుంచి నాలుగో భాగం చూసారా, సైడ్ బెల్ట్ ఎంత వేసారో. ఈ కప్పు వచ్చేసి మనకి 10.5కి అయితే సరిపోతుంది. ఇలా పెట్టేసుకొని ఈ అస్సలండి కరెక్ట్గా సరిపోతుంది, ఇది సరిపోతుంది. ఇది బాగా పైకి ఇచ్చేసారు వాళ్ళు. ఇక్కడ నుంచి 1.5. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ నేను ఈజీగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఇందాక మనము ఇక్కడ నుండి ఇదిగో ఈ మార్కింగ్ వేసాం కదండి, 7.5కి 1.25 కలుపుకున్నాం, అప్పుడు ఎంత వచ్చింది, 9 వచ్చింది. ఈ 9లో సగం వచ్చేసి ఎంత అని చెప్పుకున్నాం, ఇదిగోండి పావు తక్కువ ఇక్కడ 4.5కు వచ్చేసింది. 4.5కి ఒక్క గీత ఎక్కువ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి 2.5 పెట్టండి ఏ సైజు వరకైనా, అర్థమైందా? ఇక్కడ మనం ఎంతైతే మనం తీసామో 4.5కు ఒక గీత, బ్యాక్ పార్ట్కి ఎలాగైతే పెట్టామో ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే పెట్టండి, సరిపోతుంది. మొత్తం ఎంత వచ్చింది ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, 2 ఇంచులు వచ్చింది, సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ ఎంతైతే వస్తుందో దాంట్లో మనం బ్యాక్ డాట్కి ఈ డాట్కి అయితే ఎంత అయితే వేసామో అదేవిధంగా దీనికి కూడా అలాగే వేయాలి. ఇక్కడ రెండో డాటు, ఈ రెండో డాటు ఇంకేం కొలతలు పెట్టాల్సిన అవసరం లేదండి, ఇలా పెట్టుకోండి. 2 ఇంచులు వచ్చింది ఇట్లా. ఇక్కడ నుంచి నేను 1.5 ఇచ్చానండి, కస్టమర్కి కొంచెం పైకి ఉంది బ్లౌజ్కి, అది సేఫ్ బెల్ట్ పెద్దగా వేశారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇలా తీసుకొని ఇక్కడ నుంచి కొంచెం క్రాస్ ఇవ్వండి పైకి, ఇలా చూసారా, ఇలా ఇచ్చేసి ఇప్పుడు ఎలా ఉందో అలాగా మనం కట్ చేద్దాం.
డాట్కి ఒక మార్క్ ఇలా కట్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మొదటిసారిగా మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. బాయ్.